ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంట బీసీ హాస్టల్లోని పదకొండు విద్యార్థులకు వాంతులు విరోచనాలు. హుటాహుటిన రేణిగుంట ప్రాథమిక వైద్యశాలకు తరలింపు. మెరుగైన వైద్య సేవలు అందించాలని ఎమ్మెల్యే ఆదేశం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్లు విద్యార్థులకు చికిత్స అందించారు. వారందరినీ మెరుగైన వైద్యం కోసం తిరుపతి రుయా హాస్పిటల్కు తరలిస్తామన్నారు. అందరూ సురక్షితంగానే ఉన్నారు. డాక్టర్ ఛత్రప్రకాష్. నిన్నటి రోజున హాస్టల్లో గృహప్రవేశం సందర్భంగా ప్రైవేటు వ్యక్తులు భోజనాలు ఏర్పాటు చేశారని, వాటి వలన కూడా విరోచనాలు కారణమని ఆరోగ్య కేంద్రం డాక్టర్ తెలిపారు. రేణిగుంట పట్టణంలోని తెలుగుదేశం నాయకులు బీసీ హాస్టల్ విద్యార్థులు హాస్పిటల్లో పరామర్శించి వారికి వైద్య సదుపాయాలు అందించారు.
వేరే వాళ్ళు ఫంక్షన్ తీసుకొచ్చి పెట్టారంట, మునిగిపోయింది.
ఏం తిన్నావు రాత్రి? స్వీట్ తిన్నావా? ఇంకా ఫ్రైడ్ రైస్ తిన్నావా? గోబీ ఇంకా ఏం తిన్నావు? స్మెల్ ఏమొస్తుంది? ఏం చేశారు? ఇప్పుడు హాస్టల్లో పడింది కడుపు నొప్పి ఉందా?
ఇప్పుడు వచ్చింది సార్. ఇంతకుముందు పెయిన్ వచ్చింది.
వన్ not eight మాట్లాడతాను. ఎవరికైనా దొరుకుతుందేమో అక్కడ దాని మీద కూర్చోబెట్టి అక్కడ పెట్టి అబ్జర్వేషన్.
సరేలేండి సార్, నేను సరేలేండి సార్. వన్ not eight vehicle వచ్చింది. నేను ఆపేసి
నేనే నేనే తీసుకోవాలి.
వాళ్ళని అందరం దాని మీద కూర్చోబెట్టి.